కడప జిల్లా తర్వాత కింగ్ మేకర్లు మేమే అంటూ కాలర్ ఎగిరేసిన నెల్లూరు జిల్లా వైసీపీ పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. జిల్లాలో వైసీపీని ముందుండి నడిపించే నేత కరువయ్యాడు. చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టు నెల్లూరులో వైసీపీ నేతలంతా చెల్లాచెదరైపోవడంతో ఆ పార్టీ అధినేత జగన్కు దిక్కు తోచడం లేదట.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాలు వైసీపీని కుదిపేస్తున్నాయి. గడిచిన ఎన్నికల ముందు వరకు జిల్లాలో వైసీపీకి తిరుగులేని హవా కనిపించింది. 2019 ఎన్నికల అనంతరం ఉమ్మడి కడప జిల్లా తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లా కంచుకోటలా కనిపించింది. 10 మంది ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలు, ZP chairman, municipal chairman, MPP, ZPTC ఒక్కటేమిటి జిల్లాలోని ప్రజాప్రతినిధుల్లో ఎక్కువ శాతం మంది ఆ పార్టీ నుంచి ఎన్నికైన వాళ్లే. గ్రావెల్, ఇసుక, మైనింగ్, సెటిల్మెంట్స్ అంతా ఆ పార్టీ నేతల కనుసన్నుల్లోనే నడిచేవన్న ఆరోపణలు ఉన్నాయి. కానీ 2024 ఎన్నికల్లో వైసీపీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలు టీడీపీ వశమయ్యాయి. దాంతో విర్రవీగిన నెల్లూరి వైసీపీ నేతలంతా మౌనదీక్ష వహిస్తున్నారట. నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ మంత్రిగా కాకా గోవర్ధన్ రెడ్డి తన ఉనికి కోసం వారానికి 2-3 మీడియా సమావేశాలు, అప్పుడప్పుడు ఆందోళన నిర్వహించేవారు. తాజాగా కాకాని అరెస్టుతో వైసీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. వైసీపీలో పదవులు పొంది ఆర్థికంగా బలపడిన నేతలందరూ ఇప్పుడు పార్టీ కార్యక్రమాలకు ముఖం చాటేస్తున్నారట. పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలుగా చెప్పుకునే ఆదాల, మేకపాటి కుటుంబాలు సైతం కనిపించడం లేదు. వైసీపీ నేతలు, కార్యకర్తల్లో భయాందోళనలు కనిపిస్తున్నాయని టాక్. కాకాని అరెస్టు తర్వాత వైసీపీ అధినేత జగన్ కూడా నెల్లూరు జిల్లాను గాలికొదిలేస్తారన్న విమర్శలు వస్తున్నాయి. రాజకీయాల్లో ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయన్న సామెతకు తగ్గట్టు నెల్లూరు జిల్లాలో వైసీపీ ప్రభంజనం తలకిందులైంది. నెల్లూరు జిల్లాలోని నేదురుమల్లి, ఆదాల, మేకపాటి కుటుంబాలతో పాటు ఆయా నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కీలకంగా వ్యవహరించారు. వీరంతా జగన్ సీఎంగా ఉన్న 5 ఏళ్లలో సిలికా, మైనింగ్, గ్రావెల్, ఇసుకతో పాటు పెద్ద ఎత్తున సెటిల్మెంట్స్ చేశారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇదే క్రమంలో టీడీపీ నేతలను భయపెట్టి అక్రమ కేసులు పెట్టారని, తెలుగు తమ్ముళ్లపై దాడులు, దౌర్జన్యాలు చేశారన్న విమర్శలు వచ్చాయి. మరో 30 ఏళ్లు వైసీపీని అధికారంలో ఉంటుందనే ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు చెలరేగిపోయారట. వైసీపీ హయాంలో మేకపాటి కుటుంబం ఆత్మకూరు, ఉదయగిరిలో తెగ హడావిడి చేసింది. వారు ఏం చెబితే అదే జరిగింది. చివరకు టీడీపీ అక్కడ నామమాత్రంగా మిగిలిపోయే పరిస్థితి వచ్చింది. వైసీపీ తరపున కావలిలో గ్రావెల్, మట్టి భూదందాలలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అందిన కాడికి దోచుకున్నారనే ఆరోపణలు వచ్చాయి. కోవూరులో వైసీపీ నేత ప్రసన్నకుమార్ రెడ్డి అప్పట్లో చక్రం తిప్పారు. ప్రస్తుతం ఆయన ఆపరేషన్ చేయించుకుని చికిత్స పొందుతున్నారు. నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా పనిచేశారు. ఇసుక, గ్రావెల్, క్రికెట్ బెట్టింగ్ వంటి సమస్యల్లో ఇరుక్కున్నారనే ప్రచారం ఉంది. అప్పట్లో అనిల్ అనుచరులు రెచ్చిపోయారు. నెల్లూరు రూరల్లోనూ వైసీపీ నేతలు చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. ఇదంతా గతం. ఇప్పుడు సీన్ పూర్తిగా రివర్స్ అయిపోయింది. కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టుతో వైసీపీలో అయోమయం నెలకొంది. అప్పుడప్పుడు టీడీపీ నేతలకు వ్యతిరేకంగా కాకాని మాట్లాడేవారు. ప్రధానంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని టార్గెట్ చేసి ఎక్కువ మీడియా సమావేశాలు నిర్వహించారు. ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్న కాకాని గోవర్ధన్ రెడ్డి ఏడాది నుంచి కూటమి ప్రభుత్వంపై ఒంటరి పోరాటం చేశారు. విద్యుత్ బిల్లు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వంటి సమస్యలపై కలెక్టరేట్ వద్ద ఆందోళనలు నిర్వహించారు. వైసీపీలో అందరినీ కలుపుకుపోవటంతో పాటు పార్టీకి పెద్ద దిక్కుగా కాకాని కనిపించారు. కానీ నెల్లూరు జిల్లా పొదలకూరు రుస్తంలో అక్రమ మైనింగ్ జరిగిందన్న కేసుకు సంబంధించి విచారణ ఊపందుకోవడంతో కాకాని 2 నెలలు అజ్ఞాతంలోకి వెళ్లారు. చివరకు ఆయనను పోలీసులు అరెస్ట్ చేయడంతో జైలుకు వెళ్లారు. ఎప్పుడు బయటకు వస్తారో తెలియదు. ఇలాంటి క్లిష్ట సమయంలో పార్టీలోని నెల్లూరు జిల్లాకు చెందిన ముఖ్య నేతలంతా వైసీపీ తరపున గట్టిగా పోరాడి కార్యకర్తల్లో విశ్వాసం నింపాలి. గతంలో మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలుగా పనిచేసిన చాలా మంది నాయకులు వైసీపీ కార్యాలయం వైపు కన్నెత్తి చూడడం లేదు. రానున్న రోజుల్లో మరికొందరు నేతలు అరెస్ట్ అవుతారని ప్రచారం జరగడంతో వీరు వైసీపీ నాయకులమని చెప్పుకునేందుకు కూడా భయపడుతున్నారని తెలుస్తోంది. సీనియర్ నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి సైతం అడ్రస్ లేకుండా పోయారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆదాల అక్కడ చేరుతారనే విమర్శ కూడా ఉంది. వైసీపీ ప్రభుత్వంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా ఆయన కీలకంగా వ్యవహరించారు. కాంట్రాక్టు పనులు బాగానే చక్కబెట్టుకున్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు. సీనియర్ నేతనని చెప్పుకునే ఆదాల నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. వైసీపీలో ఇంత గందరగోళం జరుగుతున్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇప్పటి వరకు ఎక్కడా కనిపించకపోవడంపై నెల్లూరులో సొంత పార్టీ నేతలు ఆయనపై గుర్రుగా ఉన్నారు. అధికార పార్టీకి భయపడి వైసీపీకి దూరంగా ఉన్నారన్న విమర్శలు ఉన్నాయి. ప్రభుత్వం వద్ద బిల్లులు పెండింగ్ ఉండటంతో అధికార టీడీపీ నాయకులతో సఖ్యతగా ఉండాలని ఆదాల డిసైడ్ అయ్యారని టాక్. మేకపాటి కుటుంబం కూడా ఇదే దారిలో ఉంది. మేకపాటి విక్రమ్ రెడ్డి, మేకపాటి రాజారెడ్డి, ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఇంకా పలువురు నేతలు పార్టీ ఆఫీస్ ముఖం కూడా చూడటం లేదు. పరిస్థితి ఇలానే కొనసాగితే 4 ఏళ్లు అధికార పార్టీ దాడిని వైసీపీ తట్టుకుని ఎలా నిలబడుతోందో జగన్కే తెలియాలి.